Welcome to ODP properties. Friends, ఈరోజు మీకు నేను 150 గజాలతో ఉన్న ఒక మంచి G+1 ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది మనకి మెయిన్ రోడ్కి జస్ట్ 4వ బిట్ అయితే ఉంటుందండి. ఇది మంచిగా అయితే ఉంది, మీరైతే చూస్తున్నారు. సో ఇక్కడ ప్రెసెంట్ అయితే నేనైతే గేట్ అయితే ఓపెన్ చేశాను. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ బోర్ ఫెసిలిటీ అనేది ఒక ఇంట్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలానే ఇక్కడ మీరు సంప్ ఒక చూస్తున్నారు. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న హాల్ అండి. ఇక్కడ మీరు ఈజీగా 2 కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చు. ఇంకా మిగిలిన కూడా కొంచెం మనం బైక్ కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇది గ్రౌండ్లో ఉన్న ప్లేస్ అండి. మీరు ఇక్కడ సైడ్కి అయితే చూస్తున్నారు. ఎవరైతే మంచి కాలనీలో తక్కువ ధరలో ఇల్లు కావాలి అనుకునేవారు ఈ యొక్క వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఈ ఇల్లు అయితే చాలా వరకు అయితే బాగుందండి. మనకి ఇక్కడ బ్యాక్ స్పేస్ కూడా వదిలేసి ఇల్లు అయితే కట్టడం జరిగింది. చుట్టుపక్కల చూస్తున్నారు, చాలా ఇండ్లు అయితే ఉన్నాయండి. మంచి బడ్జెట్లో ఇల్లు కావాలి అనుకుంటే మన ODP properties అయితే మీరు ఆల్వేస్ కాంటాక్ట్ అవ్వచ్చు. మరోసారి చూడండి హాల్ ఎంత పెద్దగా ఉందో. ఇది మనకు వచ్చేసి హాల్ అండి. పైన సీలింగ్ కూడా చూస్తున్నారు, ఎంత మంచిగా డిజైన్ చేశారో. ఇది వచ్చేసి సంప్ అండి. ఇక్కడ మీకు సంప్ అనేది ఉంటుంది. ఇక్కడ బోర్ అనేది మీరు చూసారు. ఇక్కడ మనకి మెట్ల దగ్గర అయితే ఒక బాత్రూమ్ అనేది ఉంటుందండి. ఇండియన్ స్టైల్లో ఈ యొక్క బాత్రూమ్ అనేది ఉంటుంది. ఇలా ప్రెసెంట్ అయితే కొన్ని పెయింట్ డబ్బాలు అయితే ఉన్నాయి. ఇక్కడ సైడ్ కూడా మనకైతే గ్యాప్ అయితే ఉండడం జరిగింది. పక్కన మీరు చూస్తున్నారు, పక్కన కాలనీని చూసి ఇల్లు తీసుకోనికైతే ప్రయత్నించండి. నేను ఫస్ట్ లోపలికైతే ఎంటర్ అవుతున్నాను. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK అనేది ఉంటుందండి. 1 BHK ground ఫ్లోర్లో ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు ఈ యొక్క గ్రౌండ్ ఫ్లోర్లో ఎంత పెద్దగా ప్లేస్ ఉందో చూడండి. మంచి ఎస్ఎఫ్టీతోని మనకైతే ఈ యొక్క ఇల్లు అయితే నిర్మాణం అయితే చేయడం జరిగింది. పైన మీరు చూడొచ్చు ఈ యొక్క డిజైన్ ఎలా చేశారో సీలింగ్కి. ఇక్కడ మీకు సెల్ఫ్స్, టీవీ పెట్టుకోవడానికి ప్లేస్ ఇవన్నీ అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ హాల్లో కూడా మీరు చూస్తున్నారు సెల్ఫ్స్ ఎన్ని ఉన్నాయో. చాలా వరకు అయితే సెల్ఫ్స్ అయితే ఉన్నాయండి. మంచి డిజైన్లో యొక్క ఇల్లు అయితే కన్స్ట్రక్ట్ అయితే చేయడం జరిగింది. అలానే మీరు ఇక్కడ ఈ యొక్క కిచెన్ అయితే చూస్తున్నారు. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. నేనైతే కిచెన్లోకి అయితే ఎంటర్ అయ్యానండి. ఇక్కడ మనకు డోర్ కూడా ఉంటుందండి. ఆ డోర్ ఓపెన్ చేసి మనకి బయట నుంచి కూడా నడచొచ్చు. ఇది వచ్చేసి కిచెన్ వాషింగ్ మిషన్. ఇక్కడ మీరు సెల్ఫ్ చూస్తున్నారు, పైన సబ్జా కూడా చూస్తున్నారు. చాలామంది ఆడవారికి కిచెన్ ఎక్కువ ఇష్టపడుతుంటారు కాబట్టి అందుకే నేను కిచెన్ కూడా పూర్తిగా అయితే వీడియో చేశాను. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు. అంటే మన సారీ ఒకటే బెడ్రూమ్ ఉంటుంది కాబట్టి మనకి ఇదే బెడ్రూమ్ అండి, 1 BHK కాబట్టి. ఇక్కడ మనకి బాత్రూమ్ అనేది ఉంటుందండి. చూడొచ్చు మీరు, ఓన్లీ 1 బాత్రూమ్ ఉంటుంది. కింద బయట ఒక బాత్రూమ్ అనేది ఉంటుంది. పైన సీలింగ్ అయితే చూస్తున్నారు ఎంత బాగుందో. కింద ఓన్లీ 1 BHK కాబట్టి ఒకటే బెడ్రూమ్ అనేది ఉంటుంది. పైన 2 BHK ఉంటుంది. Children's room and ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ అనేది పైన ఉంటుంది. సెల్ఫ్స్ కూడా బాగానే ఉన్నాయి. మీకు విండోస్ కూడా చూస్తున్నారు. ఎవరైతే ఈ యొక్క ఇల్లు కావాలనుకుంటే మన నెంబర్ని అయితే సంప్రదించవచ్చు. చాలామంది ఇలా మన వీడియోస్ను చూసి ఎంతోమంది అయితే మా దగ్గర అయితే ఇల్లు అయితే పర్చేజ్ చేశారు. వాళ్ళ నుంచి ఇంకా మంచి ఫీడ్బ్యాక్స్ కూడా అయితే రావడం జరుగుతుంది. మంచి ప్రాపర్టీస్ మాత్రమే మనమైతే ODP ప్రాపర్టీస్లలో అయితే అప్లోడ్ అయితే చేస్తాము. చాలామంది కొన్నిటికి వీడియోస్ లేవని అడుగుతూ ఉంటారు, ఖాళీ ఫొటోస్ మాత్రమే పెడుతూ ఉంటారని చెప్తున్నారు. బట్ కొన్ని ఎందుకంటే కిరాయికి ఉంటారు కాబట్టి వాళ్ళు అక్కడ కొంచెం ఇబ్బంది పడితే మనమైతే ఓన్లీ ఫొటోస్ వరకే అప్లోడ్ చేస్తాము. సో మీకు అటువంటి ఏం టెన్షన్ లేదు. మీరు సైట్ విజిట్ చేసి ఈ యొక్క ఇల్లు నచ్చితేనే తీసుకోవచ్చు. ఇది పైన మనకి g+1 కాబట్టి నేనైతే మెట్లెక్కి ఫస్ట్ ఫ్లోర్కి అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూస్తున్నారు ఓపెన్ ప్లేస్ మనకి పైన G+1లో అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఎంత ప్లేస్ ఉందో. ఇది వచ్చేసి మనకి మెట్లండి. నేను లోపలికైతే ఎంటర్ కాబోతున్నాను. ఇక్కడ నుంచి చూస్తుంటే అక్కడ 40 ఫీట్ రోడ్ నుంచి ఒక బైక్ వెళ్తుంది కదా, అది మనకి 40 ఫీట్ రోడ్ అండి. చాలా వరకు దగ్గరలో జస్ట్ ఫోర్త్ బిట్టే నార్త్ ఫేసింగ్లో ప్రెజెంట్ అయితే ఇల్లు అయితే మనకి అవైలబుల్గా ఉంది. నేను డోర్ అయితే ఓపెన్ చేశాను. ఇది ఫస్ట్ మనకి హాల్ అండి. పైన అంటే ఫస్ట్ ఫ్లోర్లో స్టార్టింగ్ డోర్ తీయంగానే ఇదైతే మనకు ఉంటుంది. ఇలా అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీరు చూడవచ్చు ఇక్కడ. ఎందుకంటే మనకి కింద 1 BHK ఉంటుంది, ఆ డిజైన్ వేరు ఉంటుంది. పైన 2 BHK కాబట్టి ఇలా అయితే ఉంటుంది. ఇగో నేను ఇక్కడ చూస్తున్నారు మీరు. హాల్ అనేది కింద మనకి ఎలాగుందో అలానే ఉంటుందండి. కింద ఇక్కడ స్టార్టింగ్లో మాత్రం కొంచెం బాగుంది డిజైన్ మాత్రం మీరు ఇక్కడ చూస్తున్నారు. ఇది వచ్చేసి హాల్ అండి. అక్కడ లాస్ట్ మీరు టీవీ పెట్టుకోవడానికి ప్లస్ సెల్ఫ్స్, పైన ఒక సబ్జా అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు, చూడొచ్చు. ఈ ఇల్లు అయితే చాలా వరకు మంచిగా అయితే డిజైన్ చేశారండి. మీకు ఈ ఇల్లు కావాలనుకుంటే మన నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ మీరు చూస్తున్నారు సైడ్కి డోర్ ఓపెన్ చేస్తే ఇలా మనకి కొంచెం అయితే గ్యాప్ ఉంటుంది. మీరు అక్కడ కూడా చూడొచ్చు. హాల్లో కిందలాగానే సెల్ఫ్స్ అయితే ఇచ్చారు. ఇది బాత్రూమ్ అండి. ఇంకా బాత్రూమ్ అరేంజ్ చేయలేదు, చేస్తారు మొత్తం కొంచెం అంటే చేశారు కానీ కొంచెం వర్క్ ఉంది. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ రూమ్ అండి. చిల్డ్రన్స్ రూమ్ కూడా చూడొచ్చు మీరు ఎంత మంచిగా డిజైన్ చేశారో. ఇది వచ్చేసి మనకి విండోస్, ఇవి సెల్ఫ్స్, పైన ఒక సబ్జా ఉంటుంది. పైన సీలింగ్ చూడొచ్చు, డిజైన్ ఎలా ఎంత బాగుందో. ఇదండి ప్రెజెంట్ మనకి వచ్చిన చిల్డ్రన్స్ రూమ్ అండి. నెక్స్ట్ మీరు మాస్టర్ బెడ్రూమ్ అక్కడ ఉంటుంది కాబట్టి నేను దాని తర్వాత అయితే తీస్తాను. మరోసారి చూడండి హాల్. ఇప్పుడు నేను కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాను అండి. అందరికీ నచ్చే విధంగా కిచెన్ వీళ్ళైతే మంచిగా అయితే డిజైన్ చేశారండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. వాషింగ్ మిషన్ చూస్తున్నారు. కింద గ్యాస్ పెట్టుకోవడానికి ఇక్కడ ఇటు సైడ్ చూడొచ్చు. సెల్ఫ్స్ ఈ యొక్క డిజైను మంచిగా ఉన్నాయి. సెల్ఫ్ కొందరు తక్కువ సెల్ఫ్స్ కడతారు, బట్ ఇక్కడ ఓనర్ ఏంటంటే చాలా సెల్ఫ్స్ అయితే కట్టడం అయితే జరిగింది. మంచిగా అయితే ఉంది.
ఇది బాల్కనీ అండి. ఇక్కడ మీరు బట్టలు అయితే పిండుకోవచ్చు. మనకి ట్యాప్స్ అయితే ఇంకా పెట్టలేదండి. ఆ యొక్క ట్యాప్స్ అయితే త్వరలో అయితే ఓనర్ అయితే పెడతా అని చెప్తున్నారు. ఎందుకంటే కొందరు ఏంటంటే కస్టమర్స్ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు డిజైన్ చేయమంటారు కాబట్టి అలా కూడా చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో యొక్క సెల్ఫ్స్ అనేవి ఉంటాయి. దీంట్లో ఒక బాత్రూమ్ అనేది ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. పైన సీలింగ్ మాత్రం వేరే లెవెల్లో డిజైన్ అయితే చేశారని మీరు ఇక్కడ చూస్తున్నారు. ఇల్లు అయితే చాలా వరకు అయితే బాగుందండి. ఇక్కడ మీరు బాత్రూమ్ చూస్తున్నారు. ఇది మనకి వెస్ట్రన్ వచ్చే ఛాన్స్ ఉందండి ఇక్కడ. ఇంక ఇది అరేంజ్ అయితే చేయలేదు కానీ బట్ అది కొంచెం అయితే ఇన్కంప్లీట్ ఉంది. ఆ వర్క్ అనేది కంప్లీట్ కూడా అవుతుంది. ఇది హాల్ అండి. మీరు ఒకసారి మళ్ళీ చూడొచ్చు హాల్ అనేది ఎలా ఉందో. మీకు ఈ ఇల్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నెంబర్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు ఈ బడ్జెట్లో మాకు ఇల్లు వద్దు, ఇంకా తక్కువ బడ్జెట్లో కావాలనుకున్నా మీరైతే ODP ప్రాపర్టీస్ని ఆల్వేస్ కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గర openplots ఉంటాయి, ఇండిపెండెంట్ houses ఉంటాయి, g+1 ఉంటాయి, ఫ్లాట్స్ ఉంటాయి, 2 BHK 3 BHK flats ఉంటాయి. ఒకటి చెప్పి ఇంకోటి అబద్ధాలు మన దగ్గర ఉండవు. ఓన్లీ జెన్యున్ ప్రాపర్టీస్ మాత్రమే అప్లోడ్ అయితే చేయబడతాయి మన ఛానల్లో. నేను టెర్రస్ మీదకి అయితే వెళ్తున్నానండి. ఇది 150 గజాలతో ఉన్న ఇల్లు కాబట్టి దీని యొక్క డైమెన్షన్స్ ఎలా ఉంటాయంటే మీరు పైన చూస్తే క్లారిటీ అనేది మీకు వస్తుంది. 22.5 ఇంటూ 60 సైజులు అండి. ఇది 22.5 ఇంటూ 60 డైమెన్షన్స్ అంటే 22.5 ఇంటూ 60 డైమెన్షన్స్తో ప్రజెంట్ అయితే ఇల్లు మనకి అవైలబుల్గా ఉంది. మరి ఈ యొక్క హౌస్ లొకేషన్ ఎక్కడ ఉంటుందంటే మధురా నగర్ నియర్ బిఎన్ రెడ్డి నగర్లో అయితే ఈ ఇల్లు అయితే అవైలబుల్గా ఉందండి. మధురా నగర్ మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూడొచ్చు. పక్కన అసలు ఇల్లులు చూడండి. మీరు సిటీకి దూరంగా ఉంది, కొంచెం దూరంగా ఉందని ఆలోచించవద్దు. ఫస్ట్ కాలనీ డెవలప్మెంట్ చూడండి. చుట్టుపక్కల స్కూల్స్, కాలేజెస్, అన్ని ఫెసిలిటీస్, సూపర్ ర్యాపిడో ప్రతి ఒక్క ఫెసిలిటీ ఉంది. అది ఆలోచించి మంచి బడ్జెట్లో ఇల్లు వస్తుంది కాబట్టి అలా మీరు ట్రై చేయండి. దీని యొక్క ప్రైస్ చూసుకుంటే మనకి 1,30,00,000 అయితే ఓనర్ అయితే చెప్తున్నాడండి. మీరు వచ్చి మాట్లాడితే ఆ ప్రైస్ అనేది నెగోషియబుల్ అవుతుంది. మీరు మన కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవుతే మనమైతే మీకు అటువంటి ఫెసిలిటీస్ కూడా మన odp properties అనేది మీకు ప్రొవైడ్ చేస్తుంది. పోయి సైట్ విజిట్ చూపించి మీకు ఇల్లు నచ్చితే ఓనర్తో మాట్లాడి కూడా మేమైతే మీ యొక్క ఇల్లు అనేది ఇప్పిస్తామండి. అలానే ఇక్కడ చూస్తున్నారు, మరోసారి చూడొచ్చు మీరు ఇక్కడ హాల్ అది సారీ కింద గ్రౌండ్ ఫ్లోర్, పైన సీలింగ్ చాలా వరకు అయితే మంచిగా డిజైన్ చేస్తారు. ఇక్కడ మీరైతే కార్స్, రెండు కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చు. గేట్ కూడా పెద్దగానే ఉందండి. పక్కన కూడా మనకి 150 గజాలతోని ఇదే డైమెన్షన్స్తో ఒక ఇల్లు అవుతుంది. దాని వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. సో ఇది గేట్ ముందండి. ఇది చూస్తున్నారు మీరు. ఇది అండి ఓవరాల్గా ఈరోజు మనకి 150 గజాలతో ఉన్న ఒక g+1. Thank you.